ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 370వ రోజుకు వచ్చేసాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము సాత్యకి కౌరవ సేనను ప్రవేశించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతోటి, సాత్యకి యుద్ధం చేయడానికి మీ సైన్యంలో ప్రవేశించినప్పుడు తన సేనతో పాటు యుధిష్ఠిరుడు సాత్యకిని వెన్నంటి ద్రోణాచార్యుడిని నిలువరించడానికి అతని రథంపై దాడి చేశాడు. అప్పుడు రణోన్మత్తుడైనటువంటి దృష్టద్యుమ్నుడు వసుధానుడనే రాజు పాండవ సైన్యాన్ని ఎలుగెత్తి సంబోధించి, అరే రండి రండి, వేగంగా పరుగు తీయండి, శత్రువులను దెబ్బ కొట్టండి, అందువల్ల సాత్యకి సులభంగా ముందుకు వెళ్ళగలుగుతాడు, చూడండి అనేక మంది మహారథులు అతనిని ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు అని ఉత్సాహపరిచాడు. ఇలా చెప్తూ అనేక మంది మహారథులు అమిత వేగంగా మన మీద దాడి చేశారు. వారిని వెనుకకు నెట్టడానికి మనవాళ్లు కూడా వారిపై ఎదురు దాడి చేశారు. సరిగ్గా అదే సమయంలో సాత్యకి రథం ముందు గొప్ప కోలాహలం చెలరేగింది. ఆ మహారథికుడు కురిపించిన బాణాల జడివానకు మీ పుత్రుని సైన్యము ముక్కలైపోయింది. అది చల్లా చెదురై ఇటు అటు పరుగులు తీసింది. అది చిన్నాభిన్నం కావడంతో సాత్యకి సేనాముఖంలో నిలిచిన ఏడుగురు వీరులను చంపివేశాడు. ఆ తరువాత ఇంకా అనేక మంది రాజులను అగ్ని సదృశ్యమైన తన బాణాలతో యముని ఇంటికి పంపాడు. అతడు ఒక్క బాణంతో 100 మంది వీరులను, 100 బాణాలతో ఒక్కొక్క వీరుని తూట్లు పొడుస్తున్నాడు. పశుపతి పశువులను సంహరించినట్లుగా అతడు గజదళాన్ని, అశ్విక దళాన్ని, సారథులు గుర్రాలతో సహితంగా రథికులను విధ్వంసం చేసి వేస్తున్నాడు. ఈ రీతిగా సాత్యకి చురుకుగా బాణాల జడివానను కురిపిస్తూ ఉండగా మీ సైనికులలో ఎవరూ కూడా అతని ఎదుటికి వెళ్ళడానికి సాహసించలేకపోయారు. అతని బాణ వర్షానికి గాయపడి అతనిని చూడగానే రణభూమి విడిచి పారిపోయే అంతగా వారు భయపడిపోయారు. సాత్యకి వేగానికి అతడొక్కడే అనేక రూపాలలో కనిపించినట్లుగా వారు భ్రమపడసాగారు. వారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ సాత్యకి కనిపిస్తున్నాడు వాళ్ళకి.
ఈ రీతిగా మీ సైనికులను అనేక మందిని చంపి సైన్యాన్ని మిక్కిలి చిందరవందర చేసి అతడు అందులో ప్రవేశించాడు. ఆపై అర్జునుడు వెళ్లిన మార్గంలోనే వెళ్లాలని అతడు భావించాడు. కానీ ఇంతలో ద్రోణుడు అతనిని అడ్డుకొని మర్మభేదులైన 5 బాణాలతో గాయపరిచాడు. సాత్యకి కూడా ఆచార్యుని మీద 7 వాడి బాణాలతో దెబ్బ కొట్టాడు. అప్పుడు ద్రోణుడు సారథి గుర్రాలతో సహితంగా సాత్యకిపై 6 బాణాలను వేశాడు. ఆచార్యుని యొక్క ఈ పరాక్రమాన్ని సాత్యకి సహించలేకపోయాడు. అతడు భీషణ సింహనాదం చేస్తూ అతనిని క్రమంగా 10, 6, 8 చొప్పున బాణాలతో గాయపరిచాడు. తరువాత ఇంకొక 10 బాణాలు వేసి ఒకదానితో అతని సారథిని, నాలుగింటితో 4 గుర్రాలు, మరి ఒకదానితో అతని ధ్వజాన్ని ఛిద్రం చేశాడు. అందుపై ద్రోణుడు మహావేగంగా మిడతల దండులాగా బాణాల్ని కురిపిస్తూ అతని సారథిని, రథాన్ని, ధ్వజాన్ని గుర్రాలతో పాటుగా ఒకేసారి కప్పివేశాడు. అప్పుడు ద్రోణుడు, అరే, నీ గురువైతే పిరికివాడిలా నా ఎదుట యుద్ధాన్ని వీడి పారిపోయాడు. నేను యుద్ధం చేయడంలో లీనమై ఉండగా అతడు నాకు ప్రదక్షిణ చేశాడు. ఇప్పుడు కనుక నీవు నాతో యుద్ధం చేస్తే ప్రాణాలు దక్కించుకోలేవు అన్నాడు. సాత్యకి, బ్రహ్మన్, నీకు మేలగుగాక. నేను ధర్మరాజు ఆజ్ఞపై అర్జునుడి వద్దకే వెళుతున్నాను. కాబట్టి ఇక్కడ నా సమయం గడిచిపోకూడదు. శిష్యులు ఎప్పుడూ తమ గురువుల మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు. కాబట్టి నా గురువు వెళ్ళినట్లుగానే నేను కూడా ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అన్నాడు. రాజా, ఇలా అని సాత్యకి వెంటనే ద్రోణాచార్యుడిని విడిచి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతడు ముందుకు సాగిపోతుంటే కోపం పట్టలేని ఆచార్యుల వారు అనేక బాణాలు వేస్తూ అతనిని వెన్నంటి వెళ్ళాడు. కానీ సాత్యకి వెనక్కి తిరిగి చూడలేదు. అతడు వాడి బాణాలు వేస్తూ కర్ణుడి యొక్క విశాల సేనా వాహినిని తూట్లు పరుస్తూ కౌరవుల అపార సైన్యంలోనికి ప్రవేశించాడు. సైన్యం అటు ఇటు పరుగులు తీయడము, సాత్యకి లోపల ప్రవేశించడంతో కృతవర్మ అతనిని చుట్టుముట్టాడు. అతడు ఎదురుపడడంతో సాత్యకి 4 బాణాలతో అతని 4 గుర్రాలను గాయపరిచి 16 బాణాలను అతని గుండెలపై నాటాడు. అది అతని కవచాన్ని, శరీరాన్ని కూడా చీల్చుకొని రక్తంతో తడిసి నేలలో దూరింది. తరువాత అతడు అనేక బాణాలతో సాత్యకి వింటిని, బాణాలను కూడా తునిమివేశాడు. సాత్యకి వెంటనే ఇంకొక విల్లందుకొని వేల బాణాలతో కృతవర్మను, అతని రథాన్ని కప్పివేశాడు. ఒక భల్లంతో అతని సారథి తలను త్రుంచివేశాడు. సారథి లేకపోవడంతో గుర్రాలు పరుగులు తీశాయి. కృతవర్మ కంగారు పడిపోయాడు. కానీ వెంటనే తమాయించుకొని తానే స్వయంగా గుర్రాల పగ్గాలు పట్టుకొని నిర్భయంగా శత్రువులను బాధించసాగాడు. ఇంతలోనే సాత్యకి కృతవర్మ సైన్యాన్ని దాటుకొని కాంబోజరాజు సైన్యం వైపు సాగిపోయాడు. అక్కడ కూడా అనేక మంది వీరులు అతనిని ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కౌరవసేన ఓటమిని గురించి సంజయ ధృతరాష్ట్రుల చర్చ, కృతవర్మ పరాక్రమం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.